Welcome to Mary kitchen అండి. ఈరోజు చింతపండు రసం చేస్తున్నాను. దాని కాంబినేషన్గా చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. అయితే ముందుగా వేపుకొని చూపిస్తాను. ఇవిగోండి, ఒక స్పూను కందిపప్పు వేసాను. అంటే చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోండి. చూపిస్తాలే ఎంత చేస్తున్నాను ఇది కూడా. ఇదిగోండి మిరియాలు కొన్ని, చాలా ఎక్కువ వద్దు. ఒక స్పూను ధనియాలు. ఇవి కొంచెం వేగాలి, సరిపోయిద్దండి. ఇంకా పొయ్యి ఆపేస్తున్నాను. ఇంక ఇలా కందిపప్పు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అలా వేపుకోండి సరిపోయిద్ది. ఇదిగోండి కొంచెం అల్లం ముక్క, చిన్నులపాయ రెబ్బలు ఒక 3 వేస్తున్నాను. అలాగే పెద్దులపాయి కొంచెం చాలండి. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి ఈలోపు ఇది చూడండి, చింతపండు ఒక 2 నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి. కడిగి పెట్టేశాను, వాటర్ పోస్తున్నాను. అవి మిక్సీ వేసాక ఎలా చేయాలనేది చెప్తాను. ఒకసారి చూడండి, ఇది మిక్సీ పట్టేశాను. కొంచెం లైట్ బరక ఉండాలి, ఎక్కువ బరక ఉండకూడదు, లైట్ బరక ఉండాలి. ఇప్పుడు రసం కలిపి పెడతాను చూడండి ఒకసారి. చింతపండు ఇదిగోండి, మంట చూసుకొని వేసుకోండి. ఎండుమిరపకాయలు ఒక 4 వేస్తున్నాను. ఇలా మజ్జిగ తుంచి వేసుకోండి. ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం ఇలా పిసికేయాలి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అలా చాలు. ఇదిగోండి కొత్తిమీర, ఊరికి అలా తుంచేసేయండి చాలు. అలాగే కరివేపాకు కడిగే వేసానండి. మొత్తం మిక్సీ పట్టేసాను కదా, ఈ పొడి కూడా వేస్తున్నాను. వాటర్ కూడా చూపిస్తాను ఒకసారి. వాటర్ కూడా చూడండి, కొంచెం ఎక్కువే పడతాయి. సాల్ట్ వేస్తున్నానండి, చూసుకొని వేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోలేదు అనిపిస్తే మరిగేటప్పుడు కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోయిద్ది. ఉప్పు కూడా వేసానండి, పొయ్యి మీద పెట్టేశాను. కొంచెం మీడియంలో పెట్టుకోండి. మరిగేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఈలోపు చికెన్ కూడా రెడీ చేసుకుంటాను. చూడండి మరిగినాయి, చూసారా ఎంత బాగా మరిగిపోయినాయో. అలా మరిగిపోవాలి. ఇదిగోండి బాండీ కూడా పెట్టేశాను, పోపు పెడుతున్నాను. పొయ్యి వెలిగించి పెట్టేశాను. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, సరిపోయిద్ది అంతా. ఇదిగోండి చికెన్ ఫ్రై కూడా చూడండి ఒకసారి, దగ్గరికి వచ్చేసింది. ఫుల్ వీడియో పెట్టలేదు, ఫుల్ వీడియోని చూడండి ఛానల్లోకి వెళ్ళి. లాస్ట్ కొత్తిమీర వేస్తున్నాను.
వీడియో అయితే అసలు మిస్ కావద్దండి. రసం కానీ చికెన్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తాలింపు కూడా పెట్టేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు కాగిందండి. కొంచెం పోపు దినుసులు వేసాను, కొంచెం జీలకర్ర చిటికెడంత చాలు. చిన్నులపాయ రెబ్బలు 3 వేస్తున్నాను, సరిపోయిద్ది. కొంచెం కరివేపాకు, కొంచెం తాలింపు వేసాక ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఆపేసేసేయండి, సరిపోయిద్ది. ఇంకా ఒకసారి చూడండి. దీంట్లో పోసేస్తాను ఇంకా రసంలో. మూత పెట్టేసేసేయండి. కొంచెం సేపు పొయ్యి మీద ఉంచేసి ఇంకా పొయ్యి ఆపేసేసేయండి, సరిపోయిద్ది. అంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్ అండి.